ఎస్, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ చేరుకున్నారు. ఇక బేగంపేట నుంచి రాష్ట్రపతి రాజ్ భవన్ కు వెళ్లనున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ చేరుకున్నారు. ఇక బేగంపేట నుంచి రాష్ట్రపతి భవన్ కు వెళ్లనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ కు చేరుకున్నారు. బేగంపేట నుంచి రాష్ట్రపతి రాజ్ భవన్ కు వెళ్లనున్నారు.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ కు చేరుకున్నారు. ఇక బేగంపేట నుంచి రాష్ట్రపతి రాజ్భవన్ కు వెళ్లున్నారు. ఇక ద్రౌపది ముర్ముకు అయితే స్వాగతం పలికేందుకైతే సీఎం రేవంత్ రెడ్డి అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అక్కడే ఉన్నారు. మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉన్నారు. అలాగే బండి సంజయ్ కూడా ద్రౌపది ముర్ముకు అయితే స్వాగతం పలికేందుకైతే అక్కడైతే మనం లైవ్ లో వీక్షిస్తున్నాం. సో చూడొచ్చు, సీఎం రేవంత్ రెడ్డి అయితే పుష్పగుచ్చంతో అయితే రెడీగా ఉన్నారు. సో మనమైతే లైవ్ లో వీక్షిస్తున్నాం. పుష్పగుచ్చం అయితే రేవంత్ రెడ్డి ద్రౌపది ముర్ముకు అందజేస్తున్నారు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ కు చేరుకున్నారు. బేగంపేట ఎయిర్పోర్ట్ లో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్, సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ సహా తదితరులు పాల్గొన్నారు.